తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Global star Ram Charan హీరోగా కియారా అద్వానీ, హీరోయిన్ అంజలి కలిసి నటించిన చిత్రం game changer. ప్రముఖ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ మూవీ శుక్రవారం వరల్డ్ వైడ్గా థియేటర్లలో విడుదలైన సంగతి తెలిసిందే. ప్రజెంట్ పాజిటివ్ టాక్తో దూసుకువెళ్తుండటంతో చరణ్ ఖాతాలో మరో హిట్ పడింది. అద్భుతమైన నటనతో రామ్ చరణ్ మరోసారి అదరగొట్టాడని ఫ్యాన్స్ కాలరెగరేస్తున్నారు. అంతా బాగానే ఉన్న ఈ మూవీలోని మెలోడీ సాంగ్ అయిన నానా హైరానా పాటను మాత్రం ప్రదర్శించలేదు. దీంతో అభిమానులు అసంతృప్తికి లోనయ్యారు. ఎందుకని ఆలోచిస్తుండగానే అందుకు గల కారణాన్ని తెలియజేసింది మూవీ యూనిట్. ఇక అసలు విషయం తెలుసుకున్న చరణ్ ఫ్యాన్స్ ఇదా సంగతి అని చర్చించుకుంటున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందించిన ఈ చిత్రంలోని అన్ని పాటలు విశేషంగా అలరిస్తున్నాయి. మంచి మంచి లొకేషన్లలో చిత్రీకరించింది మూవీ యూనిట్. అయితే విజువల్స్తో కట్టిపడేస్తున్న ఈ సినిమాలోని పాటల చిత్రీకరణకు ఏకంగా 75 కోట్ల వరకు ఖర్చు పెట్టినట్లుగా నిర్మాత దిల్ రాజు చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. ఇందుకోసమే థియేటర్లో నానా హైరానా సాంగ్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూశారు. కానీ అదే పాటను ప్రదర్శించకపోవడంతో ఫ్యాన్స్కి చివరికి నిరాశ ఎదురైంది. అయితే ఈ సాంగ్ని ఎందుకు ప్రదర్శించలేదనే విషయాన్ని చిత్ర బృందం తాజాగా తెలిపింది. ఇన్ఫ్రారెడ్ కెమెరాతో చిత్రీకరించిన మొట్టమొదటి భారతీయ పాట ఇది. ప్రారంభం ప్రింట్లలో ఇన్ఫ్రారెడ్ చిత్రాల ప్రాసెసింగ్ సమయంలో ఎదురైన కొన్ని టెక్నికల్ ఇష్యూ కారణంగా ఆ పాట ఎడిట్ చేయబడింది. దీని కారణంగానే ఆ పాటను ప్రదర్శించలేదు. జనవరి 14 నుంచి నానా హైరానా సాంగ్ వచ్చే కంటెంట్తో థియేటర్లలో తిరిగి జోడించడానికి సిద్ధంగా ఉన్నామంటూ మూవీ యూనిట్ ఓ పోస్టర్ను అయితే రిలీజ్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు ఇదా సంగతి అంటూ కాస్త కూల్ అయ్యారు. మొత్తానికి జనవరి 14 నుంచి నానా హైరానా సాంగ్ థియేటర్లో కనిపించనుందని తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.